రైల్వే స్టేషన్లోని వెయిటింగ్ రూమ్లో వాష్రూమ్స్ పరిశుభ్రంగా లేవని విమర్శిస్తే శుభ్రం చేయించకపోగా మొత్తానికి తాళం వేశారని న్యాయవాదులు ఆరోపించారు. tenali రైల్వే స్టేషన్లోని 3వ నెంబర్ ప్లాట్ఫాంపై గల వెయిటింగ్ రూమ్లో వాష్రూమ్స్ అపరిశుభ్రంగా ఉండటంతో ప్రయాణికులకు అసౌకర్యంగా మారింది. అయినా ఎవరూ పట్టించుకోవటం లేదు. దీనిపై విమర్శలు రావడంతో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా మొత్తాన్ని మూసివేశారు. అండర్ మెయింటెనెన్స్ అని నోటీస్ అతికించారని హైకోర్టు అడ్వకేట్ పెరికెల డానియల్, న్యాయవాదులు జి శ్రీనివాసరావు, వేములపల్లి శ్రీనివాసరావు తెలియజేశారు. చలికాలంలో వాష్రూమ్స్ లేకపోతే షుగర్ బాధితులు, మహిళలు, చిన్నపిల్లలు ఇబ్బందులు పడుతున్నా అధికారులకు పట్టకపోవటం బాధాకరమన్నారు. వెంటనే వాష్రూమ్స్ కు మరమ్మతులు చేయించాలని కోరారు.
నా పేరు పి డానియల్, హైకోర్టు అడ్వకేటు. అలాగే శ్రీనివాస్ గారు వీళ్ళు కూడా ఇక్కడ tenali అడ్వకేట్స్ అండి. మా ఫ్రెండ్ ఒక అతను వస్తుంటే ఇప్పుడే మేము వచ్చాము, జన్మభూమి ఎక్స్ప్రెస్లో వస్తున్నాడు. మరి సో ఇదిగో మా ప్లాట్ఫామ్ టికెట్ కూడా, అంటే అడ్వకేట్స్ కదా, ప్లాట్ఫామ్ టికెట్లు కూడా ముగ్గురికి తీసుకుని వచ్చాము. అయితే న్యాచురల్ కాల్స్ కదా అని చెప్పేసి ఎక్కడ లేవు ఇక్కడ. ఇది ఏసీసీ అండ్ స్లీపర్ క్లాస్ అయినా సరే చూద్దామని చెప్పేసి వెళ్తే క్లోజ్ అయ్యి ఉంది ఇక్కడే, అదిగో క్లోజ్ అయ్యి ఉంది. మాస్టర్ని అడిగితే కాదు అది అండర్ రిపేరు అని చెప్పింది. యాక్చువల్గా ఆల్రెడీ అంతకుముందు వినోద్ భారతి అని మన tenaliలో ఒక ప్రెస్ ఉంది. అతను ఏం చేశాడంటే 6వ తారీఖు, ఈ నెల 6వ తారీఖు దీని గురించి ఎంత రోతగా ఉందో మొత్తం కంప్లీట్గా ఒక వీడియో, ఒక న్యూస్ వచ్చిందండి. ఇది 6న. ఇవాళ తారీఖు ఎంత? ఇవాళ తారీఖు ఎంత? 14. 6 ఎక్కడ, 14 ఎక్కడ, 8 డేస్ ఏం చేస్తున్నారు? లేడీస్ ఎక్కడికి వెళ్తారు? లేడీస్ పక్కనే లేడీస్ కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? అయ్యప్ప స్వామి మాల వేసుకుని మరి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మరి పరిస్థితి ఏంటిది అంటే బయట పోసేయమనా లేకపోతే టాయిలెట్స్ ఎలా వెళ్తారు? 8 రోజులు అంటే అంతకు ముందు నుంచే ఇంత ఘోరంగా ఉంటే దాదాపుగా 15 రోజుల నుంచి ఇది చండాలంగా ఉంది. అటువంటప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తుంది అని మేము నిలదీస్తున్నామండి. ఇంతకు ముందు రైల్వే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు బాధ ఉండేది కాదు, ఇప్పుడు అంతా కూడా ప్రైవేటైజేషన్ అన్నారు. ఈ privatisation what nonsense I'm asking. ఏంటి ప్రైవేటైజేషన్? ఏం చేయాలని దేశాన్ని? ఇదా పరిస్థితి. లేడీస్ వాళ్ళు చెప్పుకోగలరా? వాళ్ళు ఎక్కడ వెళ్తారు టాయిలెట్స్ గురించి? సరే, జెంట్స్ అంటే కాన్పట్ షుగర్ పేషెంట్స్ పరిస్థితి ఏంటి? మరి ఇవన్నీ కూడా మరి మాట మెదిలితే అయినా న్యూస్ వచ్చిన తర్వాత ఏంటంటే అండర్ మెయింటెనెన్స్ తాళం వేస్తారా అంటే అడిగేవాళ్ళు ఎవరు లేరేనా? ఏం జరుగుతుంది రైల్వేస్లో? Is there nobody, no accountability? Why? కాబట్టి అర్జెంటుగా అందరి tenali, not only tenali, tenali అంటే ఏంటండి, ఇటు రేపల్లె నుంచి వస్తారు, అటు గుంటూరు వెళ్ళే వాళ్ళు, అన్నీ పెద్ద పెద్ద జంక్షన్ ఇది, ఎంతోమంది వస్తూ ఉంటారు. మరి ప్యాసింజర్స్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అంటే నిద్రపోతున్నారా ఆఫీసర్స్ అందరూ కూడా అని అడుగుతున్నాను నేను.
కాబట్టి ఇప్పటికైనా సరే మేల్కోవాలి. ఆ నటన, నిద్ర అనే నటన నుంచి మేల్కొని వెంటనే వాటిని రిపేర్ చేయించి
ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసేది రైల్వే సంస్థ. అదేవిధంగా రైల్వే సంస్థ ప్రయాణికులకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు గత 6 రోజుల నుంచి కూడా టాయిలెట్స్ లేక జెంట్స్ అండ్ లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. దీన్ని జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత అయినటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఏం చేస్తున్నారని అడుగుతున్నా. అదేవిధంగా దీన్ని పర్యవేక్షించాల్సిన స్టేషన్ మాస్టర్ గారు ఏం చేస్తున్నారని అడుగుతున్నా. అదేవిధంగా దీని గురించి ఎవరు పట్టించుకోకపోతే వినోద భారతి అనే న్యూస్ పేపర్ పట్టించుకొని దీని మీద ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. అయితే త్వరలో 2-3 రోజులు ఆ ప్రాబ్లం రెక్టిఫై చేయకపోతే మా ఫ్రెండ్ డానియల్ ద్వారాగా రైల్వే డిపార్ట్మెంట్ పైన ఒక పిల్లు వేయడం జరుగుతుంది.
అనేటటువంటిది ప్రజలందరికీ కూడా అవసరమైనటువంటిది. ఎందుకంటే ఈ చలికాలం షుగర్ పేషెంట్లు ఉంటారు, రకరకాల వయోవృద్ధులు ఉంటారు, రకరకాల ప్రయాణికులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇది అవసరమైనటువంటిది. దీన్ని మెయింటెనెన్స్ అని చెప్పేసి ఓపెన్ చేయకుండా ఉంచడం అనేది తప్పు. అదేవిధంగా గతంలో కూడా పేపర్లో వచ్చిన తర్వాత లేదా న్యూస్ ఛానల్స్లో వచ్చిన తర్వాత కూడా పట్టించుకోకపోవడం అనేటటువంటిది తీవ్రమైనటువంటి విషయం. ఈ విషయాన్ని వెంటనే అధికారులందరూ కూడా స్పందించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రైల్వే ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి రిజర్వేషన్ మామూలు టికెట్ కౌంటర్ దగ్గర ఏదైతే టికెట్ తీసుకోవడానికి ఇందాక ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కేవలం ఫోన్పే తీసుకుంటాం, మేము క్యాష్ తీసుకోమనేటటువంటిది వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఏమైనా సర్కులర్ ఉందా మీ దగ్గర అంటే మా దగ్గర సర్కులర్ ఉందని చెప్తున్నారు. అది తప్పు. ఎందుకంటే ప్రయాణికులు అందరి దగ్గర ఫోన్లు ఉండవు, ఫోన్పేలు ఉండవు. ప్రయాణికులకి ఏదైతే ఉందో సౌకర్యం కోసం ఏర్పాటు చేసినటువంటి కౌంటర్లో వాళ్ళు క్యాష్ తీసుకోవాలా, అదేవిధంగా ఫోన్పే కూడా తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఒకసారి అధికారులు గమనించాలి.